తుఫాన్ పేరు చెప్తే చాలు ఈ ప్రాంత ప్రజలైతే భయాందోళనకు చెందుతారు. సముద్రానికి ఆనుకొని ఉన్న ప్రాంతం నిత్యం బిక్కు బిక్కు అనుకుంటా ఉంటారు. ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఇది సముద్రం, ఇది ఇల్లులు. అంటే మామూలుగా అయితే సముద్రం కొంచెం లోతుగా ఉంటుంది. అయితే తుఫాన్ వస్తే చాలు ఈ కెరటాలు ఉద్రిక్తత అనేది ఈ గ్రామంలోకి, ఈ చుట్టూ ఆనుకొని ఉన్న ప్రాంతానికి తగులుతూ కెరటాలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి కూడా రోడ్లన్నీ కూడా మొత్తం కూడా ఇబ్బంది. అసలు ఎందుకు ఈ ప్రాంత ప్రజలు తుఫాన్ అనేసరికి భయపడుతున్నారో అనే దానిపై ఏబీపీ ఒక స్పెషల్ గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఈరోజు చేస్తుంది. ఆ ప్రాంతానికి విజయనగరం జిల్లా మక్కువ ముక్కాం అనే ప్రాంతానికి అయితే ప్రస్తుతానికి మనం చేరుకున్నాం. అసలు ఆ ప్రాంత ప్రజలు ఎందుకు భయపడతారో అనేది ఒకసారి ఆ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం ఏబీపీ చేస్తుంది.
తుఫాను వచ్చేటప్పుడు అల్లక కూడుంటాం తెల్లవారులిని.
ఎందుకు?
మరి అది వచ్చి పోద్దామని భయం కదా, తల్లి వచ్చి పోద్దామని భయం.
రాత్రులు చాలా భయపడతారండి. భర్త భార్యలు ఉండి ఎలా బతుకుతాము ఏంటండి ఇలా ఉంది మన పరిస్థితి.
చూసుకోవడం కాపాడుకోవాలా. ఇక్కడ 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 వచ్చేది తెప్పలతో సాయికెళ్ళాల.
ఏ దేవుడి కాపాడుకుంటాడు బాబు మిమ్మల్ని.
సముద్రం ఆనుకుని ఉన్న గ్రామంలో పడుతున్న వేదనపై ప్రస్తుతానికి ఆ ప్రాంతంలో ఉన్నాం మనం. వాళ్ళు పడుతున్న వేదన ఏంటో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం. మీరు ఇదే ప్రాంతంలో ఉంటున్నారు కదమ్మా, ఎలా ఉంటున్నారు ఇక్కడ, ఎదుర్కొంటున్నారు?
మరి ఎదురు ఎదుర్కోపోతే మరి ఏడు చేస్తాం? అలాగా తుఫాను వచ్చేటప్పుడు అల్లక కూడుంటాం తెల్లవారులిని పిల్లలు పట్టుకొని.
ఎందుకు?
మరి అది వచ్చి పోద్దామని భయం కదా, తల్లి వచ్చి పోద్దామని భయం. కానీ మేళ్ళ మెదిలి అన్ని ఉన్నోళ్ళకి ఇచ్చారు బాబు ఇల్లు. మాకు ఏ ఇల్లు లేదు, ఇదే ఇల్లు. అలాగ మన్ను తొలిపల్లి తుఫాను వచ్చిందా ఇల్లు ఒట్టుపోయింది, ఓ చెంప ఒట్టుపోయింది. మళ్ళీ మన్ను మోసుకోను, మళ్ళీ మన్ను కోడెట్టుకోను, కమ్మలు కొట్టుకోను కొట్టుకొని ఉన్నాం. ఏ దేవుడి కాపాడుకుంటాడు బాబు మిమ్మల్ని. ఏడ్చి
మరి ఎలా అంటే రాత్రులు కెరటాలు ఊర్ల మీదకి వస్తుంది కదా, అప్పుడు ఎలా ఉంటుంది మీకు?
కూకుంటున్నాము, కూకొని నిలబడి అలా ఉంటాము. తల్లి వెళ్ళిపోతే ఉంటాం అక్కడ, అంతే పద్ధతి మాది. మరి ఇంకేం చేస్తాం బాబా? వంద పాలు చెప్పాను బాబా, వంద పాలు చెప్పాను, ఎప్పుడు పట్టించుకోనేది. ఏమంత బాబు మా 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 పరిస్థితి.
చాలా పెద్ద వయసు ఉన్న వాళ్ళు మీరు, ఇలాంటి తుఫాన్లు ఎన్నో చూశారు కదా, మీకు భయాలు ఎలా భయం వేస్తుంటది?
చూశాను బాబా, భయం వేస్తే నడు ఇల్లు ఒట్టుకుపోతుంది బాబు. పువ్వులు మన్ను మోసుకుంటాం కొట్టుకుంటాం, మన్ను మోసుకుంటాం కొట్టుకుంటాం, మన్ను జ్వరం ఉంటుంది పద్ధతి. ఎవడాక ఈ అంటుండు అందరికీ ఇచ్చాడు బాబు ఇల్లులే.
మరి రాత్రి మొన్న తుఫాన్ అని చెప్పారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు భయం?
అలా కూకున్నాము తెల్లవారులు పిల్ల తల్లి పెట్టుకుని కూకుంటాం గుమ్మల్లో. కూకోపోయి మరి ఎక్కడ పారిపోతాం? అవులు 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 బిడ్డ పాపతో ఉన్నాడు బాబు. అలా కూకొని ఉంటాడు బాబు.
ఉండడు. మీరేనా పోనీ సాయం చేసి ఎక్కడో గోమ్మ ఇద్దరు పిల్లలకి గోమ్మ ఇచ్చారు. రెండు ఇద్దరు ఆడు ఎర్రయుగుడు బాబోజుగుడు వీళ్ళిద్దరికి సాయం చేశారంటే అంతే చాలు. ఎక్కడో గోమ్మ సాయం చేయండి తండ్రి, అక్కడ కట్టుకో కట్టి పెట్టండి మీరే. నా బాబు నా బాబు.
తుఫాన్ వచ్చిందంటే చాలు మాకు అసలు కంటి మీద కునుకు కూడా ఉండదు. ఆ తుఫాన్ వచ్చే టైంలో ఇవన్నీ కూడా మొత్తం అంటే మేము ఉండే స్థావరాలన్నీ కూడా కొట్టుకెళ్ళిపోయి అని చెప్పి స్థానికంగా చూసిన వ్యక్తి కూడా ఇక్కడ ఉన్నారు. తుఫాన్ వచ్చినప్పుడు ఇవన్నీ కొట్టుకెళ్ళిపోయి మీరు చూసారంటే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఆ టైంలోనే?
దాన్ని ఏదో అక్కడ చెట్టు ఉందా, ఆ చెట్టు కానీ ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయమ్మా గురువు. మూడు చెట్లు కొట్టేసి ఇది నాలుగు చెట్ట, ఇది ఐదో చెట్ట. ఇలా ఉండి తుఫాన్ సునామీలా వచ్చేసి రో రోజుకో కొంచెం కొంచెం కొట్టుకొచ్చింది. అలా రెండు రోజులు మూడు రోజులు మైకి అంతా కట్ చేసి
అప్పుడు ఎలాంటి భయపడ్డారు మీరు?
భయమే కదా, ఆస్తులన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ షెడ్ మీద ఐదు సొల్ల ఆ వ్యాపారాలు తీసిన రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి తోడి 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 రాత్రి పదకొండు గంటల దాకా వెళ్ళాము ఇంటికి.
మరి ఇప్పుడు కెరటాలు ఎక్కువ వస్తుంటాయి కదా, మళ్ళీ ఇప్పుడు పరిస్థితి ఏంటి ఇప్పుడు మరి?
మరి పరిస్థితి అంతా ఇలాగే, మరి ఆస్తి చూసుకోవడం కాపాడుకోవాలా. ఇక్కడ ఇక్కడ గట్టలు వచ్చేది తెప్పలు తోసి సాయికి వెళ్ళాల. సాయి కొట్టుకుని రాత్రి పూలు నిద్ర ఉండదు. తుఫాను ఏ వచ్చినా గట్టలు వచ్చాయనుకో రాత్రి పూలు నిద్ర ఉండదు, బాధపడడమే ఆస్తి గురించి.
అంటే మీరు వేటకి వెళ్ళినప్పుడు భయపడతారా, లేకపోతే తుఫాన్ వచ్చినప్పుడు గ్రామాల్లోకి సముద్ర కెరటాలు వచ్చినప్పుడు భయపడతారు ఎక్కువ?
ఎక్కువ మంది ఇదా ఏ తుఫాను గిఫాను వస్తే భయం ఇంకా ఆస్తులు పోతాయి, ఆస్తి సరిగా ఉండవు కదా. నీళ్ళకి అది చూసుకుని చేరేస్తాం, వాతావరణం బాగా చూసుకుని తెల్ల చూసుకుని చేరేస్తాం. ఇక్కడ ధనున్న వ్యాపారమే పాడైపోతుంది ఎక్కువ. ఆస్తి పోతే నాలుగు లక్షలు మూడు లక్షల వ్యాపారం ఇలా పాడైపోతాయి అన్నమాట.
ఆ టైంలో మీరు చూసారు కదా ఇవన్నీ గట్లు కొట్టేసినప్పుడు మీకు ఎలా అనిపించింది? రక్షించడానికి ప్రయత్నాలు చేశారు అప్పుడు మరి?
వాళ్ళు చేయలేదు. ఇలాగ ఒకటి ఒకటి కొట్టుకెళ్ళిపోతే ఇలా ఇక్కడ ఎక్కడ చెట్లు మీద వేసుకున్నాం. మరి వ్యాపారాలు ఉన్నాయి కదా, పదిహేను లక్షల రూపాయల వ్యాపారాలు శుభ్రం చేసుకోవాలా. దాని మీద మన జీవితాలు బతికిది.
మీకు ఇక్కడ తుఫాన్ వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుంది ఇక్కడ?
తుఫాను వస్తే మా పరిస్థితి చాలా అగమ్యఘోరంగా ఉంటుంది. తెర ముందుకు రావడము, మా ఏటకెళ్ళకపోవడం ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము మత్స్యకారులు అమావాస్యకి తుఫాను వచ్చినప్పుడల్లా చాలా ఇబ్బందులు పడుతున్నాం చాలా రోజులుగా. తుఫాను ఎనిమిదో నెల, తొమ్మిదో నెల, దసరా నెల వరకు మాకు చాలా ఇబ్బందులుగా వేటకెళ్ళకుండా వేటకెళ్ళకుండా ఉండడం జరుగుతుంది చాలా రోజులుగా. మత్స్యకారులు ఎంత ఇబ్బంది పడినా సరే మరి కొత్త ప్రభుత్వం వస్తుంది కదా, మాకు ఇక్కడ రోడ్లు అనుకూలంగా చేస్తుందని ఆశిస్తున్నాం.
తుఫాన్ వచ్చినప్పుడు ఈ రోడ్లన్నీ పోయాయి కదా, ఇల్లుల్లోకి వచ్చేస్తుంది కదా, మీరు ఎలా ఉంటారు మరి ఇక్కడ? మరి
మేము చాలా చాలా బాధగా ఉంటున్నాం. కాకపోతే కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, చేస్తుందని ఆశిస్తున్నాం, చాలా మంచిగా చేస్తుంది అనుకుంటున్నాము.
అంటే ఇప్పుడు ఈ తుఫాన్ వచ్చింది, ఈ కెరటాలు ఎక్కువ ఈ గ్రామాల్లోకి వచ్చేస్తున్నాయి కదా, మీరు రాత్రులు పగలు ఎలా ఉంటారు ఇక్కడ?
రాత్రిపూటలో భయంకరంగా అనిపిస్తుంది కొంచెం. మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ ఎక్కువ తుఫాను వస్తే కొంచెం మే మీదకి వెళ్ళిపోతున్నారు.
కమ్మలీళ్ళు ఉన్నవారు ఎవరు ఉండట్లేదు, ఎవరు ఉండట్లేదు. కాకపోతే ఇబ్బంది పరంగా ప్రభుత్వం ఆదుకొని ఆదుకుంటున్నాం అనుకుంటున్నారు. కొత్త ప్రభుత్వం ఆదుకుంటున్నాను. చంద్రబాబు హయాంలో కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని ప్రజలు ఆదుకుని కోరుకుంటున్నాం.
మీ గ్రామాల్లోని ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు మీరు?
చాలా ఇబ్బందుల మీద ఈ తెరల మీద వెళ్ళేసి తెప్పలు తెచ్చుకోవడం, ఒడ్డు నెట్టుకోవడం చాలా కష్టపడి తెస్తారండి. ఇలాగంటే అలా తెరాల పేనాలు పోనా అని పేనాల మీద కాపాడుకొని మమ్మల్ని ఆస్తి మీద బతకలే కదా మేము, మరి ఇంకే ఇంకా మాకేట్ లేదు. బతికిన వల్ల అటు మీదే ఉంది. కష్టపడినా మరి అటు ఎదిరించినా సరే సత్తం పద్యం అని ఉండదు మాకు. పేనాల మీద నిలబడరు, అడవిని తెస్తారు వెళ్ళేసి వాళ్ళ ఇష్టం మీద.
మరి కెరటాలు మీ ఊర్లో మీ ఊర్లోకి వస్తాయి కదా మరి.
తెరతాల మీద ఉండేసే కూడా తెస్తారు, మా ఊర్లోకి వచ్చేస్తాయి. ఆ వాళ్ళు ఇవన్నీ ఇంటి ఊర్లలో మోస్తాం, ఆడవాళ్ళు మగవాళ్ళు వాళ్ళతో ఆడవాళ్ళు కూడా కష్టపడతారు, సాయపడతాం. ఆ తెప్పలు వెళ్ళిపోతుంటాయి, మరి అడుగు ఇరిగిపోతుంటాయి. సంద్రం దగ్గర వచ్చేసింది, ఇంకా ఈ గట్టు కడతాము, సంద్రానికి ఇలా వేసేస్తాము అని చేస్తానంటున్నారే కానీ ఒక్కరు వచ్చి ఆ పని చేయడం కనిపించదు. పెద్దలు ఉన్నారంటే వాళ్ళ సోదం వాళ్ళు తెచ్చేసుకొని కట్టలు వేసేసుకొని తెచ్చేసుకొని తినేస్తారు. వాళ్ళ వల్లే కానీ మా వాళ్ళు మా స్వార్థం అంటే వాళ్ళు వాళ్ళు చూడరు. వాళ్ళు ఎలా పోయినా అనవసరం, మా బాబు మేము బతుకుతున్నాం కదా, మా మా స్వార్థం మేము బతకాలా అని అతని గురించి అయితే వాళ్ళు ఆలోచిస్తారు. ముసలోళ్ళు ముసలమ్మలు ఉన్నారంటే బో మంది ఇల్లులు అయ్యి ఉన్నారంటే తుఫానికి ఇలా మునిగిపోయి ఉన్నాయి అటు. నేను వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని అన్నారు. నేను వాళ్ళకల్లా ఇవ్వలేదు. ఉన్నోడలా ఇల్లులకి ఏములు ఇచ్చిన వాళ్ళకల్లా వాళ్ళే బతుకుతున్నారు. ఉన్నోడికి ఒక్కో ఇల్లు, ఇంటికి ఉన్నోళ్ళకి రెండు ఇల్లు తెచ్చుకున్నారు. నేనోడికి ఎవరు ఇవ్వలేదు. నేనంటే ఇలా పేదలు బోడు జనం ఉన్నారు. మనం అంటే ఆ పేదల పరిస్థితి అంటే చూ చూడరు, వాళ్ళు పండించరు.
ఇప్పుడు కెరటాలు గ్రామంలోకి వచ్చేస్తాయి కదా, అప్పుడు ఎలాంటి భయపడతారు రాత్రులు?
రాత్రులు చాలా భయపడతారండి. భర్త భార్యలు ఉండి ఎలా బతుకుతాము, ఏంటంటే ఇలా ఉంది మన పరిస్థితి. పిల్లలు చదువుకోమని చెప్పినా మీరు ఇలాగే వెళ్తారా, వీళ్ళు చూస్తున్నారు అయినా సరే పిల్లలు అనరు. చదువుకోండి బాబా, మీరు మీ కాళ్ళు చేతులు బతకండి, మేము చూస్తే ఇలాగే ఉన్నాము అన్నా సరే వాళ్ళు వినరు. ఆ పిల్లలు అలాగే అంటారు, తండ్రులాగే పిల్లలు పోతుండగా మన మాటలు వినరు. ఇది మాకున్నారు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాళ్ళే ఆటకే ఎంత చెప్తానో బాబా మనం కష్టపడకుండా వెనలో బరువుతా మీతో కష్టపడి చదువుకోండి బాబా అంతే, చచ్చినా సరే అందులో ఉంటాం మేము. మా నాన్నలకి అదే బతకలేదా, మేము అలా చస్తాం కానీ అని సంతరాలు.
ఇప్పుడు నిన్న మొన్న రెండు రోజుల నుంచి తుఫాన్ ఉంది, కెరటాలు ఎక్కువ వస్తున్నాయి.
తుఫాన్ ఉంది,
మరి గ్రామంలోకి మీ వీధుల్లోకి ఇంట్లోకి వచ్చి రోడ్లోకి కొట్టేస్తున్నాయి కదా, మీరు ఎలా బతు ఎలా భయం వేస్తుంది మీకు మరి రాత్రులు?
మరి అలా భయపడిపోయి మేము ఉంటామండి. రాత్రి పిల్లలు వేసుకొని భయపడి ఎక్కడికి వెళ్ళిపోతాం, ఎక్కడికి వెళ్ళిపోయినాం. బిల్డింగ్లు కూడా బిల్డింగ్లు కూడా సరిగ్గా లేవు ఊర్లోను. పోనీ ఏ తుఫాన్లు వచ్చినా బిల్డింగ్లు అంటే బిల్డింగ్లు కూడా పడిపోయి ఉంటున్నాయి. ఆ ఇంట్లోనే మరి ఆ ఇష్టం మీద భయపడిపోయి ఇంట్లో ఉంటున్నాం.
మరి చాలా ఇల్లు తాళాలు వేస్తున్నాయి కదా, ఎందుకమ్మా అవి?
ఆ ఇంట్లో తాళాలు వేస్తున్నాయంటే అలాగే ఎక్కడికెక్కడికి అండేసుకొని ఇంటి తాళాలు వేసుకొని వచ్చేస్తారు. చేపలు అండేసుకొని ఖాళీ చేసేసి విశాఖపట్నం బతకడానికి వెళ్ళిపోయారు జనాలు.
కొంతమంది ఖాళీ చేసి కూడా వెళ్ళిపోయారంట.
బీచ్ నుండి మాకు ఇల్లు పైకి వచ్చేసి వండుకుంటున్నాం. అద్దెకి ఐదు రూపాయలు అద్దెకి వచ్చి ఉన్నాం, అలా ఉంటున్నాం.
అద్దెకి వచ్చేసి అక్కడ బీచ్ ఉందండి. ఇంకొకరు ఇల్లు ఉన్నాయి కదా, అలాగే ఇంట్లో అద్దెలు కూడా వచ్చి ఉన్నారు. వెయ్యి రూపాయలకి ఐదేసి వందలకు ఉన్నారు ఊర్లో. మన ప మా తగ్గానంటే మాకు ఇక్కడ అద్దెలు ఐదు వందలు వెయ్యి ఎక్కువైతే తెలియదు. అలా అలా వైజాగ్ వెళ్ళి బతికిన వాళ్ళు బోట్లో ఉన్నారు కదా, వాళ్ళతో వాళ్ళు ఉన్నారు. మనకి ఇల్లు కట్టుకోలేక శక్తి లేక
ఇంత సముద్ర పొట్టున ఉన్నారు కదా, మీకు అధిక ఎప్పుడైనా మరి వచ్చి చెప్పారా మీకు ఇచ్చేస్తాం వచ్చేస్తాం?
చెప్పారు. నేను ఎన్నిసార్లు ఇలా టీవీలలోకే చెప్పాను, నేను ఎన్నిసార్లు చెప్పాను బీచ్ని ఉంటప్పుడు అయితే వచ్చేసి అమ్మ ఒక్కొక్కరు వచ్చి మీకు ఇంత భయం వేస్తుంది, ఇంత బీచ్ దగ్గర ఉన్నా కదా ఇంకేం అమ్మ ఎలాగెలా కట్టేసిస్తాం, ఎలా కట్టేసిస్తాం, అలా ఇస్తాం, ఇబ్బందులు. మొన్న మీటింగ్లలో అయితే ఎంత ఎంతమంది చెప్పేసి వచ్చింది వచ్చారనుకున్నావు ఆ మేడం అందరూ అమ్మ మీకు ఇబ్బంది లేవు, ఇల్లు తీసేసి అంత మేడలు ఇచ్చేస్తాము. ఇప్పుడు వచ్చి వెళ్ళిపోయి ఎలాగున్నామో తిన్నామో లేదో ఏంటమ్మా పరిస్థితి అని ఒక్కరోజు ఒక్కరు రాలేదు మా కోసం. ఇంక మా గురించి ఎవరు పట్టించుకుంటారు? ఓట్లు వేసాం పోలే చంద్రబాబు నాయుడు గెలుస్తారు పర్వాలేదు మా బాగుంటాం అనేసాం. మా గురించి కూడా అలా ఆలోచించాలి కదా. వాళ్ళు మా గురించి ఎలా పోమో అనవసరం వచ్చి చెప్పేసారు, విన్నాము. పోనీ ఎవరొకరు గెలిస్తే బాగుంటుంది, మాకు మంచిగా చేస్తారు ఎవరైనా అనేసి. ఏది మా గురించి ఎవరు పట్టించుకోలేదు. పోనీ బీచ్ ఒడ్డు ఉందంటే బాడీ కూడా కడతానన్నారు, అది కడితే ఊరు రాదు, సొంతం రాదు కదా ఊర్లోకి, ఇబ్బంది లేకుండా ఉంటాం. ఆ వచ్చినా దోసుకెళ్ళిపోవడమే పరిస్థితి. రాటు ఏటగోళ్ళ పరిస్థితి చాలా భయం అండి. వాళ్ళ కష్టమైన పిల్లలు అంటారు బతుకుతామా వెళ్తామా అనేసి వెళ్తారు నాలుగు గంటలు లేచి.
నిత్యం గంగమ్మనే నమ్ముకున్న మత్స్యకారుల కుటుంబాలకు దినదిన గండంగా మారుతుందంటే అవునని అనిపిస్తుంది. మనం ప్రస్తుతానికి విజువల్స్లో కూడా చూసాం కదా, ఇప్పుడు ఆ సముద్రానికి ఆనుకున్న మత్స్యకార కుటుంబాలు ఎంత వేదన అనుభవిస్తున్నారో చూసుకోవచ్చు. చాలా వరకు ఆ ఇల్లులు కూడా కొట్టేసి, రోడ్లు కొట్టేసి నరక యాతన అనుభవిస్తున్నారు. మరో పక్కన వేట కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు. తుఫాన్ వస్తుందంటే చాలు ఈ ప్రాంత ప్రజలైతే వణికిపోతున్నారు అన్నానికి నిదర్శనంగా కొన్ని విజువల్స్ కూడా మనం చూపించాం ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్లో. ప్రస్తుతానికి కొంతమంది మత్స్యకారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ సముద్ర తీర ప్రాంతం దగ్గరలో ఉన్నారు కదా, మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అసలు?
మేము సముద్రంలోనూ దగ్గర ఇల్లులు కూడా తోసేస్తున్నాయండి. మాకు సముద్రం దగ్గర మాకు వచ్చిందైనా మాకు అవకాశాలు ఇటు ఇవ్వగతుండ్రు.
అంటే ఇప్పుడు తుఫాన్ వచ్చింది కదా, ఈ తుఫాన్ వచ్చినప్పుడు కెరటాలు ఎక్కువ వస్తున్నాయి, మీ గ్రామాల్లోకి వస్తున్నాయి, ఎలాంటి ఇబ్బందులు రాత్రులు ఎదుర్కొంటున్నారు?
రాత్రిళ్ళు ఇలాగే సముద్రం వచ్చేస్తే మమ్మల్ని ఇళ్ళ మొత్తం అన్నీ కొట్టుకెళ్ళిపోవడం మాకు వచ్చింది ఇటు రాకొస్తుందండి.
చూసుకోవచ్చు, వీళ్ళందరూ వేటకు వెళ్ళలేక ఆ ఏదైతే వలలు కూడా చాలా వరకు పోయాయి అంటున్నా. మరొక స్థానికం కూడా ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా అడుగుదాం ఒకసారి, అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తుఫాన్ వస్తుంది కదా, మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇక్కడ? అంటే నీరు గ్రామాల్లోకి వచ్చేస్తుంది, విధి కెరటాలు.
గ్రామాల్లోకి ఏంటి వల్ల అవి తోసుకెళ్ళిపోతాయి. ఈ తెప్పలు పెట్టుకున్న ప్లేస్ కూడా లేదు. అవి ఉన్నాయా ఫిషింగ్ బోట్లు అవన్నీ తోసుకుపోతాయి. మాకు పెట్టుకున్న స్థలాలు లేవు. ఇల్లులు తీర్చి ఇక్కడ షెడ్లు వేసుకున్నాము. ఇల్లులు తీర్చి ఆ ఇబ్బందులు కూడా గురవుతున్నాము. ఒకటి మీరు ఆపేస్తారు, ఏటకి వెళ్ళొద్దని తుఫాను వాతావరణం వస్తుంది అంటారు. ఆపేస్తే కొన్ని మంది జరక్కి వెళ్ళిపోతారు ఏదించి, కొన్ని మంది ఉండిపోతాం. వాళ్ళు తెచ్చితే మేము ఇబ్బంది పడ్డాము. ఇలా జరుగుతాయి కొన్ని కొన్ని కారణాలు. తెప్పలకి తిరబడిపోవడము, ఇలాగా బిచ్చి తూ దూసుకెళ్ళిపోవడం పదునొచ్చు, ఇలా కొన్ని కొన్ని కారణాలు జరుగుతాయి.
మరి చాలా వరకు ఇప్పుడు కెరటాలు వచ్చేటప్పుడు, తుఫాన్ వచ్చేటప్పుడు కెరటాలు వచ్చేటప్పుడు ఇల్లులు కొట్టేస్తున్నాయి కదా, రోడ్లు కొట్టేసి
రోడ్లు కొట్టేస్తావు కొట్టేస్తావు మీరు రారు, లేనప్పుడు వస్తారు. మేము ఇంకే సమాధానం చెప్తాం, పెద్దలకు చెప్తే పెద్దలు వినరు, సర్పంచ్ పెద్దలు అందరూను. ఇంకేం మాకేం న్యాయం జరుగుతుంది? జరగదు. సర్పంచ్ వాళ్ళు అందరూ కరెక్ట్గా ఉంటే మాకు న్యాయం జరుగుతుంది.
చూస్తే కనుక వీళ్ళ వేదన అంటే ప్రధానంగా తుఫాన్ వచ్చే సమయంలో అయితే మాత్రం బిక్కు బిక్కుమని అనుకుని ఉంటాము. చేపల వేటకు వెళ్ళలేక ఆ పోషణ కూడా ఇబ్బందిగా పడుతున్నాము. ఆ తెప్పలన్నీ కూడా అంటే మొత్తం వలలన్నీ కూడా పోతాయి కనుక ఒడ్డునే కూర్చొని పర్యవేక్షించుకుంటూ ఇలాగ రిపేర్ అంటే ఇలాగ రిపేర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చేసుకుంటూ కూర్చొని జీవనం గడుపుతున్నాం తప్ప సరైన న్యాయం అయితే జరగట్లేదని చెప్పేసి ఇక్కడ మత్స్యకారులు అయితే వేదన వ్యక్తం చేస్తున్నారు. ముక్కం పరిసర ప్రాంతాల నుండి, సముద్ర తీర ప్రాంతం నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.